ప్రియమైన తెలుగు రాష్ట్ర ప్రజలందరికీ ముందుగా జై భీమ్. telangana రాష్ట్ర bjp ఎంపీ అయినటువంటి bandi sanjay గారు గద్దరన్న మీద చేసినటువంటి అనుచితమైనటువంటి వ్యాఖ్యలకు వెంటనే మీరు క్షమాపణ చెప్పాలి. ఎందుకంటే గద్దరన్న అన్నటువంటిది ప్రజల కోసం పాట పాడినటువంటి గొంతు, ప్రజల కోసం ఆట ఆడినటువంటి గజ్జ, ప్రజల కోసం గోసి గొంగడేసి ప్రజాయుద్ధ క్షేత్రంలో అమరుడైనటువంటి మహా మనిషి, మహాకవి, ప్రజావాగ్గేయకారుడు, ప్రజాయుద్ధ నౌక గద్దరన్న. అలాంటి వ్యక్తిని నీ అవార్డు ఇవ్వచ్చు, ఇవ్వకపోవచ్చు, అది నీ ఇష్టం. కానీ ఇందుకు ఇవ్వలేదు అందుకు ఇవ్వలేదు అని చెప్పి దొంగ మాటలు చెప్పడం అన్నటువంటిది ఖచ్చితంగా మేము ఖండిస్తున్నాం. గద్దరన్న మా దైవం, మా పాటగా మా పాటగాళ్లకు, మా ఆటగాళ్లకు, మా కళాకారులకు మా గుండె చప్పుడు గద్దరన్న. కాబట్టి అలాంటి వ్యక్తుల మీద మాట్లాడేటప్పుడు కొంచెమన్నా సిగ్గు శరం ఉండాలి కదా bandi sanjay గారు మీకు. ఎందుకంటే ప్రజల ఓట్లు వేసుకొని గెలిచినటువంటి మీరు ప్రజా యుద్ధ నౌక గద్దరన్న అనేటువంటి స్థాయికి వీరు వచ్చారంటే పెరుగుట విరుగుట కొరకు అన్నటువంటిది గుర్తుపెట్టుకోవాలి. ఎందుకంటే అహంకారంతో మాట్లాడేటువంటి మాటలు ఇప్పుడు కూడా ప్రజలు యాక్సెప్ట్ చేయరు, మిమ్మల్ని కూడా యాక్సెప్ట్ చేయరు. ఇదే తోవలో మన కేంద్ర మరి మంత్రి అమిత్ షా గారు అంబేద్కర్ను అంబేద్కరు అంబేద్కర్ అంటారు, ఏందది అని చెప్పేసి ఇంకొక రూపు రూపంలో మాట్లాడినటువంటి విషయం మీకు తెలుసు. అప్పుడు ఏం జరిగిందో తెలుసు. చెప్పులు చెప్పులతో ఊరేగించినటువంటి సందర్భం ఉన్నది అమిత్ షా ఫోటోలు పెట్టి. నీకు కూడా ఆ సందర్భం ఆసన్నమైనట్టుగా కనపడుతున్నది. కాబట్టి తక్షణం వెంటనే వెంటనే నువ్వు గద్దరన్న విషయంలో తెలుగు ప్రజలందరికీ, గద్దరన్న కుటుంబానికి మరి నువ్వు వెంటనే క్షమాపణ చెప్పాలి, విత్డ్రా చేసుకోవాలి ఆ అవార్డ్స్ని. కాబట్టి నీ అవార్డులు గివార్డులు ఇస్తే ఇవ్వకపోతే బతికే జాతి కాదు దళిత జాతి. కాబట్టి ఆ రోజు రాజులం, ఆ రోజు మహారాజులం, ఈరోజు నీలాంటి మతోన్మాదుల వల్ల, మత రాజకీయాల వల్ల, మత జాడ్యం వల్ల, మతం పేరు మీద జరిగేటువంటి అంశం వల్ల మాలాంటి జాతులు వెనుకబడి ఉండొచ్చునేమో కాక, అంత మాత్రాన మా టాలెంటు, మాకున్నటువంటి ముందు చూపు, మాకుండాల్సినటువంటి నేర్పరితనం మీకు రాదు.
ఏం మాట్లాడుతున్నావయ్యా? కొంచెమన్నా సిగ్గు శరముండి మాట్లాడుతున్నావా? ఖబర్దార్ bandi sanjay, ఇప్పటికైనా నువ్వు క్షమాపణ చెప్పాలి. చెప్పకపోతే అమిత్ షాకు పట్టిన గతే నీకు పడుతుంది. క్షమాపణ చెప్పేంత వరకు వదిలేది లేదు. కాబట్టి కవులు, కళాకారులు, మేధావులు, సబ్బండ జాతులు యుద్ధనౌకైనటువంటి గద్దరన్న మీద bandi sanjay చేసినటువంటి అనుచితమైనటువంటి వ్యాఖ్యలకు మరి ఖండించాలని చెప్పేసి కోరు.